కమ్మని ముక్కల పులుసు ఈ విధంగా చేయండి. మన దగ్గర ఉన్న కూరలు ఏమన్నా ఇందులో వేసుకోవచ్చు. క్యారెట్, సొరకాయ, బూడిద గుమ్మడికాయ, ఉల్లిపాయ, టమాటా, చిలకడ దుంపలు, ఇట్లా మన దగ్గర ఉన్న కూరలు ఏమన్నా వేసుకోవచ్చు. వంకాయలు, బెండకాయలు కూడా వేసుకోవచ్చు. అవన్నీ కుక్కర్లో పెడితే ఉడికిపోతాయి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుని అది పేస్ట్ చేసుకున్న తర్వాత అందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని, తర్వాత మనం ఉడకబెట్టిన కూర ముక్కలన్నీ వేసుకుని, టమాటా ఇందులో వేసేసుకుని, ఉప్పు తగినంత, తర్వాత చిటికెడు పసుపు, కారం వేసుకున్న తర్వాత ఇది కొంచెంసేపు ఉడకనిచ్చిన తర్వాత దీంట్లో పోపు పెట్టుకోవాలి. పోపుకు గాను మెంతులు, ఆవాలు, ఇంగువ పోపు వేసుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత బియ్యపిండి ఒక 2 టేబుల్ స్పూన్స్ నీళ్ళల్లో కలిపి పలచగా దోసల పిండిలా చేసి ఇందులో పోయాలన్నమాట చిక్కదనానికి. పోసిన తర్వాత వెంటనే కలగబెట్టాలి, లేదంటే అది ముద్దలు ముద్దలుగా ఉంటుంది. ఆ విధంగా చిక్కబడుతుంది పులుసు బియ్యపిండి వేసేస్తే. చివరిగా ఒక చిన్న ముక్క బెల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది ఈ పులుసులో. ఇది ఎంత మరిగిస్తే అంత కమ్మగా బాగుంటుంది. 15 నిమిషాల పాటు స్లిమ్లో పెట్టి మరిగించండి. చాలా కమ్మగా చాలా బాగుంటుంది. ఎంతో సులువుగా ముక్కల పులుసు రెడీ.